పేరు డాక్టర్ మురళీధర్ రెడ్డి, నారాయణ గ్రామం. నారాయణ గ్రామ శివారులో మూడు వందల అరవై ఏడు సర్వే నెంబర్లో మా పూర్వీకుల నుండి వచ్చిన భూమి పదిహేను ఎకరాల పదిహేను గుంటల మొత్తం సర్వే నెంబర్ భూమి ఉంది. అందులో చనిపోయిన మా చిన్న తాత సంతకం పెట్టి ఆయన ఖాతా నంబరు తొంభై ఆరు, ఆయనకు ఆ నంబర్లో భూమి లేకున్నా రెండు వేల సంవత్సరం చనిపోయిన ఆయన సంతకం రెండు వేల తొమ్మిదిలో అమ్మిన సంతకం పెట్టి కేవలం ఏబీసీ ఉన్న నంబర్ని ఏబీసీడిఎఫ్ జీ వరకు హెచ్ వరకు కూడా పెంచి తప్పుడు పట్టాలు చేస్తారు. ఈ విషయాన్ని నేను ఇమీడియట్లీ ఆర్టీ యాక్ట్ ద్వారా సమాచారం తీసుకొని ఆర్డీఓ క్యాన్సిల్ చేసి పెట్టిన తర్వాత చీటింగ్ కేసు కూడా ఫైల్ చేసింది. Crime number one fourteen of two thousand four eighteen. ఈ క్రైమ్ నెంబర్ని వాళ్ళని తప్పించడం కోసం, అదేవిధంగా ఆర్డీఓ కోర్టులో ప్రొసీడింగ్స్ పట్టాలు క్యాన్సిల్ కాకుండా ఉండడం కోసం వాళ్ళ వయసు నలభై సంవత్సరాలు ఉంటే యాభై సంవత్సరాలు కాస్తున్నాడు ఇస్తాడు. రెండు వేల తొమ్మిది రెండు వేల తొమ్మిది వరకు కూడా ఏబీసీ మూడు వందల అరవై ఏడు ఏబీసీ మాత్రమే ఉంటాయి. కానీ జీ అనేది యాభై సంవత్సరాలు కాస్తున్నా ఎట్లా అవుతుంది అది? అదేవిధంగా ఆయనే అమ్మినారు వాంగ్మూలం రెండు వేల తొమ్మిదిలో సంతకం ఉంది, ఆయన చనిపోయింది రెండు వేల ఒకటిలో. పోనీ ఈ పట్టా ఎట్లా అయింది, వాళ్ళకి కాగితాలు కావాలంటే ఫైల్ లభ్యంగా లేదంటాడు. మళ్ళీ ఆయనే ఫైల్ దొరికిందని చెప్పేసి ఒక రిపోర్ట్ రాస్తాడు, ఫాల్స్ రిపోర్టు. ఆ రిపోర్ట్ సంబంధించిన ఆర్టీ యాక్ట్ ద్వారా అడిగితే మళ్ళీ అదే అగైన్ ఎలాంటి సమాచారం లేదని వచ్చిండు. ఆ ఫైల్ అంటే ఎలాంటి సమాచారం లేకుండా, మాకు నోటీస్ లేకుండా, డాక్యుమెంట్లు తీసుకోకుండా, పరిశీలించకుండా ఫైల్ చేస్తాడు, ఆర్టీఐ రిపోర్ట్ ఇస్తాడు, నివేదిక రిపోర్ట్. అది కూడా ఆయన ట్రాన్స్ఫర్ అయ్యే రోజు నైట్ ఇస్తాడు, సంతకం పెట్టిపోతాడు. ఆయన మీద క్రిమినల్ కేసు కూడా పెట్టాను, బట్ పట్టించుకోరు. అదేవిధంగా ఇమీడియట్లీ ఎంఆర్ఓ మీద తప్పు రిపోర్ట్ ఇస్తే దీనివల్ల మాకు నష్టం జరుగుతుందని చెప్పేసి కలెక్టర్కి, ఆర్డీఓకు, ఎంఆర్ఓ వీళ్ళందరూ కూడా పిటిషన్ ఫైల్ చేసిన ఈ రోజు వరకు కూడా ఎలాంటి చర్య తీసుకో. ఈవెన్ ఇదే విషయాన్ని ఆర్టీ యాక్ట్ ద్వారా అడిగితే కూడా జిల్లా కమిషనర్, ఆర్టీఐ కమిషనర్ కూడా మనకు ఆర్డర్ ఇచ్చిండు, కానీ ఇప్పటివరకు ఎలాంటి చర్య తీసుకోలేదు. ఈ విధంగా సీసీఎల్ఏ హైదరాబాద్ వాళ్ళు కూడా యాక్షన్ తీసుకుని రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చారు, ఇప్పటి వరకు ఎలాంటి చర్య. లాస్ట్ ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేశాం. ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేస్తే కూడా సి బొల్లం రమేష్ ఆయన ట్రాన్స్ఫర్ రోజు సివిల్ నేచర్ అని కొట్టేసిపోతాడు. ఇవన్నీ కూడా మొత్తం కంప్లీట్ డీటెయిల్స్ ఉన్నాయి మరో నాగేశ్వరరావు సంబంధించిన ఫాల్స్ రిపోర్ట్ నివేదిక. నాగేశ్వరరావు మీద గవర్నర్కి, సీఎం ఆఫీస్కి కూడా పంపించడం జరిగింది. వాళ్ళు కూడా యాక్షన్ తీసుకోమని రిపోర్ట్ ఇచ్చారు, కలెక్టర్ పంపించారు, కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇలాంటి అవినీతి రెవెన్యూ అధికారి మీద తక్షణం చర్య తీసుకుంటే తప్ప సన్నకారు చిన్నకారు రైతులు డబ్బు లేని వాళ్ళకి ఇబ్బంది, లంచం ఇస్తేనే పను చేసి పెట్టిండు ఆయన చిట్ట మొత్తం రిపోర్టు, ఫాల్స్ రిపోర్ట్. అవినీతి అధికారులు వాళ్ళకి తక్షణం సస్పెండ్ చేయాలి, వీలైతే ఉద్యోగం తొలగించాలి. అప్పుడే ఇంకో అధికారి ఇలాంటి అవినీతి పాల్పడు. వాళ్ళకి ఉద్యోగ భద్రత ఉండడం వల్ల ఇలాంటి అవినీతి పెరిగిపోతున్నాయి. ఇలాంటి చర్యలు ప్రభుత్వం కఠినంగా వై కఠిన వైఖరి అవలంబించినప్పుడు మాత్రమే ఇలాంటి అవినీతి పనులు జరగవు.